సైకత యాత్ర అంటారు. వివరణ కావాలి కాశీ రామేశ్వరం విషయంలో. చాలా మంది చేస్తూ ఉంటారు. ఇది మన సనాతన ధర్మంలో ఒక గొప్పదైనటువంటి కార్యక్రమం. మొట్టమొదటి కాశీ వెళ్తారండి. కాశీ వెళ్ళి అక్కడ గంగా కాశీ దర్శనం చేసుకుని అక్కడ యాత్ర అంతా పూర్తి చేసుకున్నాక గంగా తీసుకుని డైరెక్ట్గా రామేశ్వరం వెళ్ళిపోతారు. డైరెక్ట్గా వెళ్ళే అవకాశం లేదు, ఉద్యోగాలు ఇచ్చే సెలవులు లేవు అనుకునే వాళ్ళు మధ్యలో గ్యాప్ తీసుకుని ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ రామేశ్వరం ప్రయాణం చేయొచ్చు. చేయదలిస్తే డైరెక్ట్గా రామేశ్వరం వెళ్ళిపోవడం. రామేశ్వరం వెళ్ళిపోయి అక్కడ ఈ సముద్రంలో గంగను కలుపుతారు. కలిపిన తర్వాత అక్కడ రామేశ్వరం చుట్టుపక్కల ప్రాంతాలు చూసుకుంటారో అది మీ ఇష్టం. అది అయిపోయిన ధనుష్కోటిలో అక్కడ ఇసుక తీసుకుంటారు. తీసుకుని మళ్ళీ వెంటనే కాశీకి వెళ్ళడం. ఈ మళ్ళీ కాశీకి వెంటనే కంటిన్యూషన్ ప్రయాణం చేయొచ్చు, లేదంటే ఇంటికి వచ్చి గ్యాప్ తీసుకుని కొద్ది నాలుగు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత అవకాశం పడి చేయొచ్చు. కానీ ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత మంచిది అంటారు. ఎందుకంటే ఒక దీక్ష అనుకున్న వెంటనే మధ్యలో పొరపాటున ఏదైనా మన శరీరం సహకరించిన స్థితికి రావడమో లేకపోతే మనకి ప్రాణాపాయ పరిస్థితి రావడం ఇట్లా జరిగినప్పుడు దీక్ష మధ్యలో ఆగిపోయిన దోషం వస్తుంది అనే ఉద్దేశంతో వెంట వెంటనే చేయండి అయ్యా, ఎక్కువ గ్యాప్ తీసుకోవద్దు అంటూ ఉంటారు. అది ఖచ్చితమైన మాట. ఇవాళ ప్రయాణాల ఫెసిలిటీ పెరిగినా నీకు నిజంగా ఆరోగ్యం బాగుందన్నా కానీ ఇవాళ పరిస్థితులు వాతావరణ పరిస్థితులు బాగాలేదు కాబట్టి వెంటనే వెళ్ళిపోవడం మంచిది. సైకత యాత్ర సైకత యాత్ర చేద్దాం అనుకుంటే. ఒకవేళ నాకు ఖచ్చితంగా నాకు యోగం బాగానే వెళ్ళగలంలే అనుకుంటే ఆగడం, ఆగిన తర్వాత ఇంటికి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత మళ్ళీ బయలుదేరి కాశీ వెళ్ళడం చేసుకోవచ్చు. ఈ మధ్యలో ఆగడం అనే విషయం మాత్రం అంత శ్రేయస్కరం కాదనేది పెద్దల యొక్క అభిప్రాయం. వెంట వెంటనే చేసేయడం, కాశీ నుంచి డైరెక్ట్గా రామేశ్వరం, డైరెక్ట్గా రామేశ్వరం నుంచి కాశీ వెళ్ళడం అనేది ముఖ్యంగా చెప్తూ ఉండేవాళ్ళు. అక్కడ ధనుష్కోట్లో ఇసుక తీసుకున్నాం కదండి, తీసుకుని వెళ్ళి మళ్ళీ కాశీకి వెళ్ళిపోయి కాశీలో గంగా స్నానం చేసి గంగలో ఉన్న మట్టి తీసి ఈ మట్టిని ఈ యొక్క ధనుష్కోటి నుంచి తీసుకొచ్చినటువంటి ఇసుకని రెండింటిని కలిపి లింగాకారంగా చేసి అక్కడ మళ్ళీ అక్కడ గంగతో అభిషేకం చేసుకుని తర్వాత మళ్ళీ శివదర్శనం, విశ్వేశ్వరుడు దర్శనం చేసుకుని అక్కడ యాత్ర పూర్తయినట్టుగా భావన చేస్తారు. ఇది సైకత యాత్ర అనేటువంటి దానికి ప్రధానమైనటువంటి వివరణ.